హాయ్ అండి, నేను మీ Rajesh Naidu. RTCxRoad దగ్గర ఓడియన్ మాల్ అని ఒక మాల్ ఉందండి. ఆ మాల్లో చిన్న పిల్లలకు చాలా టైప్స్ ఆఫ్ గేమర్స్ అందుబాటులో ఉన్నాయి. రిమైనింగ్ మాల్స్తో పోల్చుకుంటే ఈ మాల్లో నాకు పిల్లలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చినట్టు అనిపించింది. మనం ఎక్కడికి వెళ్ళినా పిల్లలు కొంచెం ఎంజాయ్ చేయలేకపోతున్నారండి. మనమైతే ఎంజాయ్ చేయగలుగుతున్నాం, కానీ పిల్లలకి అంత ఎంజాయ్మెంట్ ఉండట్లేదు. నేను ఇక్కడ మీకు ఆల్మోస్ట్ చూపించడానికి ట్రై చేశాను, చూడండి. కొంచెం పిల్లలు ఎక్కువ సేపు గేమ్లో స్పెండ్ చేయడానికి ఇక్కడ నాకు అనిపించింది. రిమైనింగ్ మాల్స్తో పోల్చుకుంటే ఈ మాల్లో మాత్రం కిడ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చినట్టు నాకు అనిపించింది. ఒకసారి మీరు చూడొచ్చు, చాలా వెరైటీస్ ఆఫ్ గేమింగ్స్ పిల్లలకు అందుబాటులో ఉన్నాయి. మైండ్ గేమ్స్ సంబంధించిన రిలేటెడ్ వి కొంచెం అందుబాటులోకి తీసుకొచ్చినట్టుగా అనిపించింది. మెయిన్ మనం ఎక్కడికి వెళ్ళినా పిల్లల్ని సాటిస్ఫై చేయడానికి చూస్తాం కాబట్టి ఈ మాల్లో మాత్రం కొంచెం కిడ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చినట్టు అనిపించింది. మిగతా మాల్స్లో కూడా ఉన్నాయి, కాకపోతే ఈ మాల్లో మాత్రం నాకైతే ఓకే అనిపించింది. చూడండి, ఇది RTCxRoads దగ్గర ఓడియన్ మాల్ అని ఒక 1 month 1.5 month before open చేశారు. ఫోర్త్ ఫ్లోర్లో పిల్లలకి "FunX" అని చాలా బాగా పెట్టారు. 2000 ఏమో ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు, ఒక 2-3 టైమ్స్ కార్డ్ వైజ్. ఇక మిగతా మాల్స్ లాగానే అన్నిట్లో ఇది ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది 1 to 7-8 years వరకు పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. గేమింగ్స్ అయితే పిల్లలకు బాగున్నట్టు నాకు అనిపించింది. ఒకసారి చెక్ చేసుకోండి. రిమైనింగ్ మాల్స్తో పోల్చుకుంటే ఈ మాల్లో ప్రైజెస్ కూడా, గేమింగ్ ప్రైజెస్ కూడా కొంచెం తక్కువ అనిపించాయి. కొంచెం ట్రీట్ చేసే విధానం కూడా చాలా బాగుందనిపించింది. ఎక్కడైనా పిల్లలకి వెళ్తే గేమింగ్ చూసుకోవటానికి, చేపించడానికి కొంతమంది ఉంటారు కాబట్టి వీళ్ళు కొంచెం కొత్త మాల్ అవటం వల్ల అనుకుంటా బహుశా అందరూ అక్కడ ఉండే సపోర్టర్స్ పిల్లల్ని కొంచెం ప్రతి గేమింగ్లో ఇన్వాల్వ్ చేపించేటట్టుగా అనిపించింది నాకైతే.
అందరి పిల్లలకి ఆడుకోవాలని ఉంటుంది కాబట్టి ఇక్కడ మాత్రం కొంచెం ఎక్కువసేపు స్పెండ్ చేస్తారేమో అని నాకు అనిపించింది. చూడండి, వెరైటీస్ ఆఫ్ గేమింగ్స్ ఎలా ఉన్నాయో. పిల్లలు almost 3 hours to 4 hours minimum enjoy చేస్తారు, no doubt at all. Okay, ఒకసారి చెక్ చేసుకోండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. పిల్లలు ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. నైస్.